కోరుకుంటున్నా. నువ్వు ఒక మంచి జీవితాన్ని జీవించాలనే నా యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైనటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ రాత్రి ఈ పుట్టినరోజు కూడికొచ్చినటువంటి నీ బిడ్డలందరిని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉంటూ ఉన్నాను. ఈ రాత్రి వంశీని, సుజాతాని ప్రేమించి ఇచ్చిన కుమారుడిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ రాత్రి వంశీ కొరకు, సుజాత కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. తల్లిదండ్రులుగా వారు మీలో స్థిరపడడానికి సహాయం చేయండి. వారికి మారు మనసును, రక్షణను మీరు కలుగు చేయండి. నీ బిడ్డల జీవితాల్లో ఒక గొప్ప మార్పుని రాత్రి తీసుకురండి. తల్లిదండ్రులుగా వారు మీకు అప్పగించుకొని వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కూడా ప్రభువా నీకు అప్పగించడానికి సహాయం చేయండి అయ్యా. అప్పగించడానికి సహాయం చేయండి. ఈ రాత్రి నీ మాటలు విన్న బిడ్డల జీవితాలలో ఒక నూతనమైనటువంటి మార్పుని మీరు తీసుకురండి అయ్యా. ఒక నూతనమైన మార్పుని తీసుకురండి. గొప్ప కార్యాన్ని మీరు జరిగించండి. మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ రాత్రి తల్లిదండ్రులుగా ఎంతో మంది బిడ్డలు ఇక్కడ కూర్చున్నారయ్యా. మేము కూడా వాక్యం ప్రకటించిన నేను, ఇక్కడ నిలబడి ఉన్నటువంటి బిడ్డలు, మేము కూడా మా జీవితాల్ని మీకు అప్పగించుకోవడానికి సహాయం చేయండి. మా పిల్లల్ని కూడా నీకు అప్పగించడానికి సహాయం చేయండి అయ్యా. నీ యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని మా అందరికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. గొప్పవాడా, నీకు స్తోత్రం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి శబ్ద తరంగాల ద్వారా ఈ రాత్రి నీ మాటలు విన్నటువంటి బిడ్డలు కూడా దర్శించండి అయ్యా. వారిలో కూడా ఒక మారు మనసును, రక్షణను కలుగు చేయండి. మీరు నిజమైన దేవుడని, లోకరక్షకుడని మిమ్మల్ని తెలుసుకునే భాగ్యాన్ని వారికి కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఈ రాత్రి ప్రారంభము నుంచి ముగింపు వరకు ఈ కూడికను మీరు జరిగించిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఈ కూడిక ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ కుటుంబాన్ని, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చేరువచ్చిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థన చేస్తూ, యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్.